మన కంపెనీది ఫ్యూచర్ కంపెనీ తో డయప్ పార్టీ పార్టీ ఫోన్ వస్తుంది ఇప్పుడే మాట్లాడొచ్చు హలో ఏంట్రా యుఎస్ లో చిన్ను అనే అమ్మాయిని కలిసావా అవును నీకెలా తెలుసు అదో కంపెనీ టైప్ మ్యాటర్లే అమ్మాయి తో కాఫీ కూడా తాగావంట తాగుడు ఏంటి అమ్మాయితోనే తాగిపించాను ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కాఫీ తాగడానికి మన ఇంటికి వచ్చారు అవునా ఏయ్ చూకు చెక్కు చూడ హర్ష సంబంధం మాట్లాడుతున్నారు ఇక్కడ సంబంధం ఏంటి రేయ్ నానా నీకు నచ్చిన సంబంధం నేను ఓకే చేయలేదు ఇది మన ఇంటికొచ్చిన సంబంధం అని ఓకే చేస్తున్నాను నానా నువ్వు పెళ్లికి రెండు రోజులు ముందు వస్తే చాలు సరే విన్నది నిజమేనా ఒక్క మీటింగ్ లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు నువ్వు సూపర్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ ముందు నీ జోక్ లాపి అతను చెప్పేది విను నువ్వు చెప్పు బ్రదర్ లైఫ్ పార్ట్నర్ తో ఎలా బ్రతకాలో విభాగ్ తెలిసినట్టు వేరేవరికి తెలియదు అనిపించింది ఎలాగైనా విభానే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను నువ్వు ఫిక్స్ అయ్యావు సరే కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా వాళ్ళకంటే ముందు విభాన్ ఒప్పించాలి మా వాళ్ళకి రెండు రోజుల ముందు వస్తానని చెప్పి పది రోజుల ముందు విమానం కలవడానికి హైదరాబాద్ ఫస్ట్ మీ ఇంట్లో చెప్పరా ఏం చెప్పాలరా ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పవచ్చు నాకేం కావాలో చెప్పాలి కదరా మరి అమ్మాయి అమ్మాయికి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా అన్నిటికీ సమాధానం విభాని గుర్తుపటం చూద్దాం లేదే నువ్వా విభాన్ కలవాలంటీ తనిక్కడ లేదు ఎప్పుడొస్తుంది రాదు ఇంట్లోంచి వెళ్ళిపోయింది తీసుకున్నారో తెలుసా చేసిన గొడవ చాలు తీసుకో మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే వదిలేసి అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతురుల గొడవ ఒక అబ్బాయి అలాంటి మాటలు అంటేనే అందరూ అలా చూస్తారే అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు అసలు వాట్ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగితే ఐ ఎక్స్పెక్ట్ దిస్ బూర్ దా దిస్ నాన్సెన్స్ అంటావా ఏంటి నీ ఉద్దేశం పాతి కేళ్ళ నుంచి కాపురం చేస్తున్నారు కదా మరి నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను నీకు అర్జెంట్ గా పెళ్లి చేయాలి అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి ఆయన సంబంధాలు తేవటం అది రిజెక్ట్ చేయటం అదేమో ఆయన మీద జోకులేయటం ఆయన ఏడుపు చూడాలి ఆఖరికి విభాని నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను సడన్ గా ఏమైందో తెలీదు వీడు కరెక్ట్ కాడు అంది ఇంకేముంది అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది దీన్ని జోకులో తగ్గిపోయాయి ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకోని ఇల్లు తీరు బాబు మళ్ళీ ఎందుకు వచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు చూడండి ఎంత సంతోష ఇప్పుడు చెప్పలేను కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను మీ అమ్మ ఇంటికి వస్తుంది మీ నాన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్య మా నాన్నని కొట్టలేను కదా అందుకే ఒక్క నిమిషం ఇస్తే ఎలా పది సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్య ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వచ్చాను కొడుతుంది కదా మరి క్వశ్చన్ ఎందుకు కొడుతున్నావు అది కాదు గట్టి ఎందుకు కొట్టింది కొడితే కొట్టావు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్య అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా కబుర్లు చెప్పుకుందా కలుద్దామా ఎవరా సరే చూడు అనుకుంటా వాడు కనపడాలి చెప్తా ఇదే కబుర్లు చెప్పుకునేంత టైం ఉందా నీకు నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా తనేమో కలిసి నోడు కొడుతుందిరా నువ్వు కబుర్లు ఎలా చెప్తావు కనిపించకుండా ఈ నాకు ఏ సంబంధం లేదురా పెళ్లి చేసుకుంటాడు అనుకుంటే కాపరం చేస్తానంటున్నాడు ఓ మీ బైక్ ఏంట్రా ప్లాన్ ఉందా లేదా లోలా బైక్ చేసింది ఇప్పుడే వచ్చేది ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది ఓటిపి చెప్పండి கொஞ்சம் கட்டி கடுகு சார் ஓடிபி சார் த்ரீ சேவன் வச்சிதா விபாநேட்டு அலிப்பேர் அம்மா ஆ కంఫర్టబుల్ కూర్చోండి మేడం ఏజర్ క్లాకుండ సేఫ్ గా తీసుకెళ్తాం ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ నా తండి యాప్ లో 2.5 అనుంది విభాగారు ఆ ఎక్కడిగన్నే ఇంకా ఏమొనకొలేదండి పదండి ఏయ్ ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్కపిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా అరే అరే సడన్ బ్రేక్ కొట్టానని మీరు నాకు ఇస్తారు ఫైవ్ ఇస్తారు నన్ను కాపాడాను కదా నాకు నేను ఫైవ్ ఇచ్చుకుంటాను ఏం చేస్తుంటారండి కామెడీ నవ్వుతూ బతకాలంటారు మీరు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోపోవడం పెద్ద రిస్క్ అండి బాబు ఎలా ఉంది ఏం చెప్పరండి అరిటాక్లో రసం పోసుంటే ఈటెంతో తెలియట్లేదు ఇలా ఆపలే వదిలి ఏం చేస్తారు ఫిఫ్టీన్ మినిట్స్ ఆకు ఏంట్రా ఫిఫ్టీన్ మినిట్స్ అంటరా ఫిఫ్టీన్ మినిట్స్ వెయిటింగ్ వివాహ గారు వెయిట్ చేయాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అవుద్ది ఓకే యోగా గారు ఏం చేస్తారు వెయిటింగ్